జోనల్ వ్యవస్థ ఏర్పాటుకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విశాఖపట్నం, అమరావతి, రాయలసీమ జోనళ్ల ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. విశాఖ రీజియన్లో తొమ్మిది జిల్లాలు, అమరావతిలో ఎనిమిది జిల్లాలు, రాయలసీమ జోన్లో తొమ్మిది జిల్లాలు ఉండనున్నాయి. ఇక నీతి ఆయోగ్, సింగపూర్ సంస్థల ఆధ్వర్యంలో ప్రణాళికలు రచిస్తున్నారు. ముఖ్యమంత్రి chandrababu సారథ్యంలో స్టీరింగ్ కమిటీ సమావేశంలో ఈ అంశంపై ప్రధానంగా చర్చించనున్నారు. అయితే ఒక్కో జోన్ కు సీఈఓగా సీనియర్ ఐఏఎస్ అధికారులను ఏపీ ప్రభుత్వం నియమించింది. ఇక విశాఖపట్నం జోన్ కు సీఈఓగా యువరాజ్ని నియమించగా, అమరావతి జోన్ కు సీఈఓగా మీనా, రాయలసీమ జోన్ కు సీఈఓగా కృష్ణబాబును నియమించనున్నట్లు తెలుస్తోంది. ఈ అంశంపై ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉంది.